ఎల్ఐసి వారి జీవన్ లాభ్ ఈ పాలసీ మీకు పొదుపుతో పాటు బీమా రక్షణ అందిస్తుంది. ఈ పాలసీ తీసుకోవడానికి కనీస వయస్సు ఎనిమిది సంవత్సరాలు, గరిష్ట వయస్సు యాభై తొమ్మిది సంవత్సరాలు. మినిమం పాలసీ రెండు లక్షలు, గరిష్ట పాలసీ పరిమితి లేదు. పాలసీ టర్మ్ అనేది పదహారు, ఇరవై ఒకటి మరియు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉంది. పాలసీ ప్రీమియంను సంవత్సరానికి, ఆరు నెలలకు, మూడు నెలలకు నెలవారీ చొప్పున కట్టవచ్చు. ఒక సంవత్సరం తరువాత నుండి పాలసీ మీద లోన్ మరియు సరెండర్ సదుపాయం ఉంది. ముప్పై సంవత్సరాల వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల టర్మ్ పెడితే ప్రీమియం పదహారు సంవత్సరాలు కడితే సరిపోతుంది. పది లక్షల పాలసీ తీసుకుంటే సంవత్సరానికి యాభై వేలు చెల్లించాలి. అతనికి మెచ్యూరిటీ కింద ఇరవై ఆరు లక్షలు రావడం జరుగుతుంది. ఒకవేళ రిస్క్ జరిగితే నామినికి బీమా మొత్తం మరియు బోనస్ ఇస్తారు. ఈ పాలసీకి సంబంధించిన మరిన్ని వివరాలకు కనిపిస్తున్న మొబైల్ నంబర్కు వెంటనే కాల్ చేయండి.